Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే కర్పంగం పోలీసులకు దొరికిపోతుంది. ఒకప్పుడు మేము వెతుకుతున్న దొంగవు నీవే, మాకు అర్థమైంది అని చెప్పి పోలీసులైతే కర్పంగాన్ని అరెస్టు చేస్తారు. దాంతో ఇక కర్పంగం అయితే తను చేసిన తప్పును క్షమించమని అడిగి ఒకసారి నేను ఆనందితో మాట్లాడాలి, ఇక ఆనందిని ఆదిత్యను స్టేషన్కి రమ్మని చెప్పండి, వాళ్లకు నిజమేంటో నేను చెప్పాలి, ఆనందిని ఇక వాళ్ళ అమ్మ జ్యోతికి అప్పగించాలి, ఆనంది జీవనాన్ని జ్యోతమ్మకు చెప్పాలి, నేను చేసిన తప్పు సరిదిద్దుకోవాలని చెప్పి ఇలా కర్పంగం అయితే పోలీసులను వేడుకుంటూ ఉంటుంది. దాంతో ఇక పోలీసులైతే ముందుగా నువ్వు స్టేషన్కు పద, తర్వాత ఇక ఏం చేయాలో మాకు బాగా తెలుసని చెప్పి ఇలా కర్పంగాన్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కర్పంగం అయితే ఇక నువ్వు నన్ను చంపేసినా పర్లేదు, కానీ నిజం మాత్రం నేను జ్యోతికి చెప్పి తీరాలి, మీరు వెంటనే ఫోన్ చేయండి అని చెప్పి చాలా బ్రతిమాలుకుంటూ ఉంటుంది పోలీసులనైతే. కానీ పోలీసులైతే తను ఒక దొంగ, తను ఒక హంతకురాలు, చిన్నపిల్లల్ని ఎత్తుకెళ్తుంది అని చెప్పి తన మాటలైతే అస్సలు పట్టించుకోరు. ఇక ఇదిలా ఉండగా ఇక్కడ అలేఖ్య అయితే ఆదిత్య తనని మోసం చేశాడు, ఆదిత్య ఇలా మోసం చేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, నాకు వేరే అబ్బాయి నుంచి పెళ్లి చేస్తే తను నన్ను చూసుకోవడం లేదు, నన్ను వేరే వాళ్లకు అమ్మేయాలని కుట్ర చేశాడు అని చెప్పి అలేఖ్య అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక ఇలా కంప్లైంట్ ఇస్తుంది ఆదిత్య మీద. దాంతో ఇక పోలీసులు అయితే వెంటనే ఆ అర్ధరాత్రినే ఆదిత్యకు కాల్ చేసి, ఆదిత్య అంటే మీరేనా, వెంటనే రండి, మీ మీద ఒకరు కేసు నమోదు చేశారు, తన పేరు అలేఖ్య, మిమ్మల్ని తొందరగా కలిసి మీతో మాట్లాడాలని చెప్తుంది, మీరు వెంటనే ఇక్కడికి రావాలి సార్ అని చెప్పి ఇక పోలీసులు అయితే అదే అర్ధరాత్రి ఆదిత్యకు కాల్ చేస్తారు. అప్పుడే ఇక ఆదిత్య అయితే వెంటనే ఇక ఏంటి అలేఖ్య నా మీద ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడం ఏంటి, శ్రీనుగాడు అలేఖ్యను బాగానే చూసుకుంటున్నాడు కదా, వాళ్ళకు కూడా ఈరోజు శోభనం, ఇక ఇలా జరిగిందేంటి, అసలు అలేఖ్య ఇంత అర్ధరాత్రి పోలీస్ స్టేషన్కు రావడం ఏంటని చెప్పి ఇక ఆదిత్య ఆనంది అయితే చాలా హడావిడిగా ఇక పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇక వచ్చేసరికి అలేఖ్య అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక నువ్వు శ్రీను ఇద్దరు కూడా నా జీవితాన్ని నాశనం చేశారు, నీలాగే శ్రీను కూడా నన్ను ఇలా నాశనం చేయాలని వేరే వాళ్లకు అమ్మేయాలని చూశాడు, ఇక నేను బ్రతికను, ఇక మీ ఇద్దరి మీద నేను కేసు పెట్టి ఎక్కడికైనా వెళ్ళి చచ్చిపోతానని బెదిరిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. దాంతో ఇక ఆదిత్య అయితే ఏంటి అలేఖ్య మతి లేకుండా అలా మాట్లాడుతున్నావు, ఇక నువ్వు శ్రీనుని ఇష్టపూర్తిగానే పెళ్లి చేసుకున్నావు కదా, మళ్ళీ ఇలా చేయడం ఏంటి శ్రీను అనిక ఆదిత్య అనడంతో అలేఖ్య అయితే నీలాగే శ్రీను కూడా మంచివాడు కాదు, నన్ను ప్రేమిస్తున్నట్టు నటించి పెళ్లి చేసుకుని చివరికి నా జీవితంతో ఆడుకోవాలనుకుంటున్నాడు, ఇక మీరిద్దరు నన్ను మోసం చేశారు అని ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది ఆ స్టేషన్లో అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి అలేఖ్య ఇలా చేస్తున్నావు, శ్రీను చాలా మంచివాడు, ఇక శ్రీను గురించి నాకు చిన్నప్పటి నుండి తెలుసు, శ్రీను ఇక నిన్ను అమ్మేయాలని తనకు అస్సలు కూడా ఉండదు, నువ్వెందుకు ఇలా అంటున్నావు నాకు ఏమీ అర్థం కావట్లేదు అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కర్పంగం అయితే స్టేషన్లో నుండి ఇక కుట్టిని చూస్తుంది. ఏంటి నేను చేరవలసిన చోటికి ఇక వీళ్ళే వచ్చేసారు, నేను ఇక చేరుకోవాల్సింది కుట్టినే కదా అని ఇక షాక్ అయి చూస్తూ ఉంటుంది కర్పంగం అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే కర్పంగం వైపు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కర్పంగం కూడా కుట్టి వైపు చూసి అమ్మ కుట్టి నన్ను క్షమించమ్మా అని రెండు చేతులు జోడించి ఇలా క్షమాపణ అడుగుతూ ఉంటుంది పోలీస్ స్టేషన్లో కర్పంగం అయితే కుట్టిని. అప్పుడే ఇక ఆదిత్య కూడా షాక్ అవుతాడు. ఏంటి ఆనంది నీకు ముందుగానే తెలుసా తను ఎవరో అని ఇక అడుగుతూ ఉంటాడు ఆదిత్య అయితే. తెలుసు, నన్ను చిన్నప్పుడు ఎత్తుకెళ్ళింది తనే కదా, నాకెందుకు తెలియదు, కానీ ఈ విషయం మీకు ఇప్పుడు చెప్పలేను, తనకిప్పుడు నేను గుర్తున్నానా అని ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక కర్పంగం అయితే ఏంటి కుట్టి సైలెంట్గా ఉన్నావు, నేనెవరో నీకు తెలియదా చెప్పు, ఇక మీ భర్త అడుగుతున్నాడు కదా అని ఇక అంటూ ఉండగా నువ్వెవరో నాకు తెలియదని అబద్ధమాడుతుంది కుట్టి అయితే. దాంతో ఇక కర్పంగం అయితే తెలుసు కుట్టి, నువ్వు చిన్నప్పటి నుండి చాలా తెలివైన దానివి, నన్ను ఖచ్చితంగా గుర్తుపట్టి ఉంటావు, కానీ ఎందుకు నిజాన్ని దాయాలనుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు. ఇక నీకోసమే నిన్ను ఇక మీ జ్యోతమ్మకు అప్పగించడం కోసమే ఇన్నాళ్ళు నేను రోడ్డు మీదుగా తిరిగాను, కానీ ఇక నువ్వు కానీ సూర్యబాబు కానీ జ్యోతి కానీ నాకు ఎక్కడ కనిపించలేదు, కనిపించినట్టు కనిపించి మళ్ళీ మాయమైపోతున్నారు. ఇక ఇంతలోనే ఈ పోలీసులకు దొరికిపోయాను. అప్పుడు ఇక నా మీద కేసు ఉంది కదా, దాంతో ఇక నన్ను గుర్తుపట్టి వీళ్ళు నన్ను స్టేషన్లో వేశారు. ఇక ఏది ఏమైనా సరే ఇక నువ్వు నా దగ్గరికే వచ్చావు స్టేషన్కి, కాబట్టి ఇక నన్ను చూసావు కదా, నా గురించి నీకు మొత్తం తెలిసే ఉంటుంది. ఇక నువ్వు ఇంకా అబద్ధం చెప్పాలని చూడొద్దు కుట్టి, ఇకనైనా నిజమేంటో చెప్తే నువ్వు మీ జ్యోతమ్మ కలిసిపోతారు, నీకు కష్టాలే ఉండవు అని ఇక ఇలా కర్పాంగమైతే అంటూ ఉంటుంది కుట్టితో. ఆ మాటలు విన్న ఆదిత్య అలిక్కైతే షాక్ అవుతారు. ఏంటి నేనొకటనుకుంటే ఒకటి జరుగుతుంది, అసలు ఈవిడ ఇక్కడెందుకుంది, కర్పాంగం ఎవరు అని ఇక అలిక్కైతే షాక్లో ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక తన గతం మొత్తం కూడా ఆదిత్యకు చెప్పేస్తుంది. నేను చిన్నప్పుడు మా అమ్మ జ్యోతి నుండి దూరమయ్యాను, నన్ను ఎత్తుకెళ్ళింది, తన వల్లే నేను మా అమ్మ విడిపోయాము అని ఇక ఇలా అంతా కూడా చెప్తూ ఉంటుంది ఆదిత్యకు. అప్పుడే ఇక కర్పంగం అయితే అవును బాబు, తను చెప్పేది మొత్తం నిజమే, ఇక ఇందుమతి వాళ్ళ భర్త ఇద్దరు కలిసి ఇక ఈ జీవనను ఎత్తుకెళ్ళమని చెప్పారు, నాకు డబ్బులు ఇచ్చారు, ఆ డబ్బుకు కకృతి పడి పాపం ఇక జ్యోతమ్మ బిడ్డను నేను ఇలా ఎత్తుకొచ్చేసాను. చివరికి ఇక ఈ జీవన జాతకంలో దోషముందని చెప్పి ఇక ఇందుమతి ఆస్తి కోసం తన చెల్లెలి కూతురైన మల్లిని తీసుకొచ్చి తన ఇంట్లో జీవనగా ఆ ఇంటి వారసురాలుగా పరిచయం చేసింది. అసలైన జ్యోతి కూతురు ఆ జీవన కాదు బాబు, ఈ ఆనందినే కుట్టి, కుట్టినే జీవన, జ్యోతి కన్న కూతురు అనిక ఈ రోజైతే కర్పాంగం ఇక ఆదిత్యకు నిజం చెప్పేస్తుంది. అది విన్న ఇక ఆదిత్య అలేఖ్య అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఏంటి ఆనంది ఇక జ్యోతి కన్న కూతురా, జీవన కన్న కూతురు కాదా అని ఇక అలేఖ్య అయితే షాక్ అయి ఇక ఈ విషయం జీవనకు చెప్పాలని చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది.
వెంటనే
ఇక అలేఖ్య అయితే అప్పుడే ఇక పోలీసులతో కర్పంగం ఇలా అంటూ ఉంటుంది, నేను ఖచ్చితంగా నిజమేంటో జ్యోతమ్మకు చెప్పి జ్యోతమ్మకు ఇక ఈ జీవనను అప్పగించేస్తే నా పని అయిపోతుంది, మళ్ళీ వచ్చి ఈ స్టేషన్లోనే కూర్చుంటాను, నాకు కొంచెం టైం ఇవ్వండి అని ఇక ఇలా కర్పంగం అయితే పోలీసులతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ పోలీసులైతే లేదమ్మా, నిన్ను నమ్మేది లేదు, నువ్వు ఇక చిన్నపిల్లల్ని ఇలా ఎత్తుకెళ్ళేదానివి, నువ్వు ఒక దొంగవు, నిన్ను ఎలా నమ్ముతాము, అలా నమ్మము అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటారు పోలీసులైతే. అప్పుడే ఇక ఆదిత్య అయితే లేదు, ఇక నిన్ను తప్పకుండా తీసుకొచ్చి మళ్ళీ ఈవిడను మీకు అప్పగించేస్తాను, అసలు జ్యోతి దగ్గరికి వెళ్తే నిజమేంటో తెలుస్తుంది కదా, ఈ కర్పంగం జ్యోతి కన్న కూతురు జీవన ఆనంది అని ఎలా నిరూపిస్తుందో ఇక తెలుసుకుందాం అని ఇక ఆదిత్య అయితే అంటూ ఉంటాడు పోలీసులతో. అప్పుడే ఇక పోలీసులు కూడా ఆదిత్య మాట ప్రకారం సరే అంటారు. ఇక ఇలా కర్పంగం అయితే ఆనందిని ఆదిత్యను తీసుకొని జ్యోతి ఇంటికి వస్తుంది నేరుగా. ఇక్కడ ఇక అలిక్యనైతే ఎవరు పట్టించుకోరు, అలేఖ్య పెట్టిన కేసుకైతే ఎవరు కూడా స్పందించరు. తను కావాలని చెప్పి ఇలా నాటకం ఆడుతుంది. ఇక తను ప్రేమించిన ఆదిత్యకు పెళ్ళైందని తెలిసినా కూడా మళ్ళీ తనను పెళ్లి చేసుకోవాలి, తనను దక్కించుకోవాలని స్వార్థంతో అలేఖ్య ఇలా చేస్తుందని ఇక ఆనంది ఆదిత్య అయితే ముందుగానే పోలీసులకు చెప్తారు. దాంతో ఇక అలిక్యనైతే ఎవరు పట్టించుకోకుండా అలాగే వదిలేసి ముందుగా ఇక జ్యోతి కన్న కూతురు ఆనందినా కాదా అని నిరూపించుకోవాలి అని చెప్పి ఇక కర్పంగం ఆనంది ఆదిత్య ముగ్గురు కలిసి జ్యోతి ఇంటికి వస్తారు. వచ్చేసరికి జ్యోతి అయితే ఏంటి ఇలా వచ్చేస్తున్నారు, ఇంత అర్ధరాత్రి కుట్టి ఆదిత్య ఇక తనతో పాటు ఇంకెవరో వస్తున్నారు, తను కర్పంగం కాదు, ఇక చిన్నప్పుడు నా కూతుర్ని ఎత్తుకెళ్ళింది తనే, ఇన్నాళ్ళు మనకు ఎక్కడ కనిపించలేదు, ఇప్పుడు వీళ్లతో పాటు వస్తుందేంటి అని ఇక జ్యోతి అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక కర్పంగం అయితే జ్యోతిని చూసి ఇక ఇలా క్షమాపణ చెప్తుంది ముందుగా, ఏంటి నా కూతుర్ని ఒకప్పుడు ఎత్తుకెళ్ళావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని ఇక ఇలా అంటూ ఉంటుంది జ్యోతి అయితే కర్పంగాన్ని. నీ కూతుర్ని ఎత్తుకెళ్ళిన మాట నిజమేనమ్మా, కాబట్టి ఎత్తుకెళ్ళిన నీ కూతుర్ని నీకు అప్పగించడానికే వస్తున్నాను, ఇదిగో అమ్మ నీ కూతురు, నేను ఎత్తుకెళ్ళిన జీవన ఈ అమ్మాయేనమ్మా అని కర్పంగం అయితే ఆనంది చెయ్యి తీసుకొని జ్యోతి చేతిలో పెడుతుంది. నీ కూతుర్ని నీకు అప్పగించాను, నేను చేసిన పాపాన్ని కడుక్కున్నాను అని చెప్పి పదబాబు నన్ను పోలీస్ స్టేషన్లోకి మళ్ళీ తీసుకెళ్ళి అప్పగించు అని చెప్పి కర్పంగం అయితే అంటూ ఉంటుంది. దాంతో ఇక జ్యోతికైతే ఏమీ అర్థం కాదు, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఈ ఆనంది నా కూతురు కావడం ఏంటి, నా కూతురు జీవన, జీవన నా కన్న కూతురు, ఆనంది నేను పెంచుకున్న కూతురు అనిక ఇలా అంటూ ఉంటుంది. జ్యోతి అయితే లేదమ్మా, అసలైన నీ కన్న కూతురు ఈ జీవనేనమ్మా కుట్టి, ఇక ఆ ఇందుమతి ఆడుతున్న నాటకమమ్మ జీవనను తీసుకొచ్చి ఇక ఇంటికి వారసురాలను చేసి ఆస్తిని దక్కించుకోవాలని ఇలా చేస్తుందమ్మా. కావాలంటే నిరూపించడానికి నేను ఏమి చెయ్యడానికైనా సిద్ధంగా ఉన్నానమ్మా, నిజమేంటో తెలుసుకోండమ్మా ఇప్పటికైనా. కావాలంటే నీ కన్న కూతుర్నే అడుగు, నువ్వే తన కన్న తల్లివని తనకు తెలుసు. అయినా కూడా తన జాతకంలో దోషముంది, తనకు నిజం తెలిస్తే మీకు తనే మీ కన్న కూతురని నిజం తెలిస్తే మీకేమైనా ప్రమాదం జరుగుతుందేమని భ్రమలోనే మీకు దూరంగా ఉంటుందమ్మా మీ కన్న కూతురు అనిక ఇలా కర్పంగం అయితే జ్యోతితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే ఏంటి కర్పంగం చెప్పేది నిజమేనా కుట్టి, నువ్వే నా కన్న కూతురు అని నీకు తెలుసా? ఇక ఎందుకు మరి తెలిసినా కూడా ఇలా అబద్ధం ఆడుతున్నావు అని ఇలా జ్యోతి అనడంతో ఇక నా జాతకంలో దోషముందని స్వామీజీ చెప్పాడు జ్యోతమ్మ, అందుకే ఇక నేనే మీ కూతుర్నని ఎప్పటికీ తెలియకూడదని చెప్పాడు. ఇక మీరు నాకు తెలుసు నా కన్న తల్లి అని, కానీ నీ కన్న కూతుర్ని నేనే అని నీకు తెలియదు అని ఇక ఇలా అంటూ ఉంటుంది కుట్టి అయితే. ఇక అప్పుడే సూర్య, ఇందుమతి అందరూ కూడా వస్తారు. లేదు ఇదంతా నాటకం ఆడుతున్నారు ఈ కర్పాంగి ఆనంది ఇద్దరు కలిసి జ్యోతి ఆస్తి కాజేయాలని ఇదంతా చేస్తున్నారు. కానీ ఇక అసలైన జీవన ఇక ఈ జీవనే, జీవనకే ఆస్తి రావాలి, ఈ ఆనంది కుట్టి నీ కన్న కూతురు కాదు అని ఇందుమతి అయితే ఇలా గట్టిగా అంటూ ఉంటుంది. దాంతో ఇక ఆనంది అయితే ఇందుమతి చెంప పగలగొడుతుంది. ఇక నువ్వు ఇదంతా నాటకం ఆడించావు మళ్ళీతో అని నాకు ఎప్పుడో తెలుసు, స్వామీజీ కూడా ఈ నిజం అమ్మకు చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నించాడు, కానీ నేనే ఇక స్వామీజీని ఆపేశాను. ఎందుకంటే ఇక జీవనను ఎలా తీసుకొచ్చానో అలా ఉండేలా చేయాలి, మళ్ళీ తన పరిస్థితి హీనంగా చెయ్యకూడదు, తను ఎప్పుడు హోదాలో ఉండాలి, నాలాగే జీవన కూడా ఇక నాకు చెల్లెల్లాగా ఈ ఇంట్లోనే హోదాలోనే ఉండాలని కోరుకున్నాను. అందుకే నిజం నేను బయట పెట్టలేదు. కానీ కర్పంగం తను చేసిన పాపం కడుక్కోవాలని, ఇక తను చేసిన పాపం తగ్గించుకోవాలని నిజమేంటో మా అమ్మకు చెప్పి నన్ను మా అమ్మను కలపాలని ఇక ఇన్నాళ్ళు చాలా ప్రయత్నించిందంట. కానీ ఈరోజు కర్పంగాన్ని నేను పోలీస్ స్టేషన్లో చూశాను. దాంతో నన్ను చూసి వెంటనే మీ అమ్మకు అప్పగించేస్తే ఇక నిజం మీ అమ్మకు చెప్తే ఇక నాకు మనశ్శాంతిగా ఉంటుందని కర్పంగం నన్ను తీసుకొచ్చి అమ్మకు ఇలా ఇక తన కన్న కూతురుగా పరిచయం చేసి అమ్మను నన్ను కలిపింది. ఇంకా నువ్వు అబద్ధమాడి ఇక మా జ్యోతమ్మ ఆస్తి కోసం నువ్వు జీవన చేసిన కుట్రలన్నీ ఇక నాకు అన్నీ తెలుసు, నువ్వు ఇంకా అబద్ధాలు ఆడొద్దని చెప్పి ఇక ఇలా ఆనంది అయితే ఇందుమతి చెంప పగలగొట్టి తనే ఇంటి వారసురాలు జ్యోతి కన్న కూతురు అనే నిజం తనంతట తానే చెప్పేస్తుంది ఆనంది అయితే ఈరోజు. దాంతో ఇక కర్పంగం జ్యోతి అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇక ఆదిత్య అయితే ఏంటి ఆనంది, ఇక నువ్వు నాకు అన్ని విషయాలు చెప్పేదానివి, ఈ విషయం ఎందుకు చెప్పలేదు? నువ్వు జ్యోతి కన్న కూతురువని ఇక మీ అమ్మ జ్యోతమ్మను అంత బాగా చూసుకుంటూ ఉంటే ఇక నువ్వు పెంచుకున్న ప్రేమ అనుకున్నాను, కానీ ఇక మీ ఇద్దరి మధ్య ఉన్నది రక్త సంబంధం అని నేను అర్థం చేసుకోలేకపోయాను ఆనంది అని ఇక నిజం తెలుసుకున్న ఆదిత్య కూడా ఇక జ్యోతి ఆనంది ఇద్దరు తల్లి కూతుర్లని చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఈ విషయం తెలుసుకున్న జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది.
అలేఖ్య ద్వారా. ఇక ఇలా జ్యోతి కన్న కూతురు నువ్వు కాదు ఆనంది అని ఇక ఇక్కడ ఉన్న కర్పంగం నిజం చెప్పింది. ఇప్పుడు ఇక నిజం నిరూపించడానికి జ్యోతి దగ్గరికి వెళ్ళారని అలేఖ్య అయితే జీవనకు కాల్ చేసి చెప్తుంది. దాంతో ఇక జీవనకు కూడా దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి పెద్దమ్మ నాకు ఈ నిజం ఎందుకు చెప్పలేదు అని ఇక జీవన కూడా షాక్లో ఉంటుంది. ఇక ఇందుమతి కూడా షాక్లో ఉంటుంది. ఎందుకంటే కర్పంగం నిజం నిరూపించింది. ఇక తను ఎలాంటి ఆస్తులు దక్కించుకోకముందే నిజమేంటో జ్యోతి సూర్యులకు తెలిసింది. తమ కన్న కూతురు ఆనందినే కుట్టి జీవన ఒక్కరే అని. ఇక ఇలా తెలుసుకొని వాళ్ళైతే హ్యాపీగా ఉంటారు. ఇంకా మీరు నమ్మకుంటే ఇక నేను DNA test చేయిస్తాను తప్పకుండా. ఇక కుట్టినే జీవన, జీవననే కుట్టి మీ కన్న కూతురని ఖచ్చితంగా DNA టెస్ట్లో తేలుతుంది. ఇక అక్కడి దాకా వెళ్తానంటే నేను దానికి కూడా సిద్ధంగానే ఉన్నాను. ఇక మీకు DNA test చేయించి నిజం నిరూపించడానికి, అంతేకాని ఇక మిమ్మల్ని మోసం చేయడం నా వల్ల కాదు. మీ ఇద్దరు ఇలా విడివిడిగా తల్లి కూతురులాగా ఉండకుండా వేరువేరుగా ఉండడం నేను చూడలేను అని చెప్పి కర్పంగమైతే ఈరోజు గుండె పగిలే నిజాన్ని జ్యోతి ముందు బయట పెడుతుంది. ఇక జ్యోతి కూడా నిజం తెలుసుకొని ఇక ఆనందిని హగ్ చేసుకొని చాలా సంతోషంగా ఉంటుంది. ఇక అలేఖ్య జీవన ప్లాన్ ద్వారా ఇక ఆదిత్య ఆనంది శోభనం చెడిపోయింది. శ్రీను అలేఖ్య శోభనం కూడా చెడిపోయింది. కానీ దీనివల్ల ఆనందికి మాత్రం ప్లస్సే జరిగింది. ఎందుకంటే ఇక స్టేషన్కి వెళ్ళడం వల్లే కర్పంగాన్ని చూసింది. కర్పంగం కూడా ఆనందిని చూసి నిజం ఇక జ్యోతికి తెలిసేలా చేసింది కర్పంగం అయితే. ఇక ఈ విధంగానైతే జ్యోతి కన్న కూతురు ఇక ఆనందినే కుట్టి అని కర్పంగం ద్వారా నిజం తెలుసుకోబోతుంది జ్యోతి అయితే. ఇక అందరూ కూడా జ్యోతమ్మ అసలైన కూతురు ఇక ఆనంది అని నిజం తెలుసుకొని సంతోషమయంలో ఉంటారు. ఇక జీవనకు అలిక్యకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఇప్పుడు ఎలా నా ఆది ఇంకా ఆనంది మీద మరింత ప్రేమను పెంచుకుంటాడు. జ్యోతి కన్న కూతురు ఇక ఆనంది అని తెలిసింది కదా, ఇక ఆనందికి ఎలాంటి లోటు లేదు. ఇక ఇప్పుడు నేను జీవనే మళ్ళీ ప్రాబ్లమ్స్లో పడ్డామని చెప్పి వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు జీవన అలేఖ్య అయితే. ఇక శ్రీనుని ఎలాగైనా పోలీస్ స్టేషన్లో పెట్టాలని అలేఖ్య చాలా ప్లాన్లు వేస్తుంది. కానీ గంగవ్వ శ్రీను అయితే ఇక ఖచ్చితంగా అలేఖ్యకు కూడా పెద్ద షాక్ ఇచ్చి తనకు బుద్ధి చెప్పి మళ్ళీ ఇంటికి తీసుకెళ్తారు అలేఖ్యను అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక ఏం జరగబోతుంది అనేది, అలేఖ్య ఏం చేయబోతుంది మరి ఇక ఆనందిని ఆదిత్యను అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే ఇక కర్పంగం ద్వారా జ్యోతి కన్న కూతురు జీవనాన్ని నిజం తెలుసుకోబోతుంది. నిజం తెలుసుకున్న జ్యోతి మరి ఇక ఇందుమతి జీవనకు ఎలా బుద్ధి చెప్పబోతుంది, ఏం చేయబోతుంది జ్యోతి అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.